హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో part3 అండి. మేము లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ చేసి మిగతా చూద్దామని చెప్పేసి అక్కడ కూర్చున్నాం అన్నమాట. ఇంకా లంచ్ రెడీ అయిపోతున్నాము. ఇంకా అలా కూర్చున్నాం, కొంతసేపు కూర్చుందామని చెప్పేసి చాలా కాళ్ళు నొప్పి వచ్చేసాయండి. ఎందుకంటే మేము హాఫ్లో హాఫ్ చూసామండి. ఇంకా ఇంకా అంటే ఇంకెంత ఉందో చూడండి. ఇంకా హాఫ్లో హాఫ్ చూసాము. ఇంకా లంచ్ టైం అయిపోయింది. మేము వెళ్ళడమే 11కి వెళ్ళాం కదా, ఇంకా 1 అయిపోయిందని చెప్పేసి లంచ్ చేసాక మిగతా చూడొచ్చులే అని చెప్పేసి రెడీ అయిపోయాము. ఇక్కడ మామయ్య ఆనియన్స్ కట్ చేస్తున్నారన్నమాట. మిగతా వాళ్ళందరూ జోక్స్ వేసుకుంటున్నారు కూర్చొని. ఇంకా అలాగా చాలా ఎంజాయ్ చేసాం. బట్ కాళ్ళు నొప్పులు అలానే వచ్చాయండి. ఇంత ఫ్యామిలీ ఇంత చిన్నదేం కాదు మాది, చాలా పెద్దది. సో మిగతా వాళ్ళు రాలేదండి. అందరూ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. మా చక్రి రాలేదు, ఇంకా చిన్న మామయ్య రాలేదు, చిన్న మామయ్య వాళ్ళ ఆవిడ రాలేదు, అమ్మ రాలేదు, నాన్న రాలేదు. వీళ్ళందరూ రాకపోవడం వల్ల ఇంకంత చిన్న ఫ్యామిలీలా అయిపోయింది. ఈసారి బాగా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చులే అనేసి అనుకున్నాము. అండ్ ఆ తర్వాత ఇక్కడ అక్క అందరికీ వడ్డేస్తుంది అన్నమాట. ఇంకా తినడానికి స్టార్ట్ అయిపోయారు. వీళ్ళందరూ బిర్యానీ లవర్సేనండి. నేను జయశ్రీ పులిహోర అంటే మా ఇద్దరికి ఇష్టం. మిగతా వాళ్ళకి అందరూ బిర్యానీ అంటే పడి చచ్చిపోతారు. ఇంకా బిర్యానీ కాబట్టి ఎంత ఫాస్ట్ తిందామా అని ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా. ఇంకా తినడం స్టార్ట్ చేసేసారు. అక్క ఇంక వడ్డించేస్తాను రండి, ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ అక్క పెరుగు కలుపుతుంది. పెరుగు పచ్చడిలా కలపడం అక్కకు బాగా వచ్చు. సో అక్క కలుపుతుంది. ఇక్కడ మా వెంకీ వీడియో తీ పిన్ని అని చెప్పేసి తీయించుకుంటున్నాడు అనమాట. ఇంకా ఎంత ఎంజాయ్ చేసామంటే మేము లిటరల్లీ మేము 11 అలాగే వెళ్ళా అంటే కొంతసేపు అయినా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం హ్యాపీగా అనిపించింది ఆ వన్ డే. అంటే అందరూ ఒక దగ్గర ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ జయశ్రీ అన్నం తినడానికి ఏడుస్తుంది. నువ్వు అన్నం ఎలా తింటావంటే నోరు చాపుతుంది, బట్ అన్నం మాత్రం తినట్లేదు, తిన్నని చెప్పేసి అంటుంది. నువ్వు అన్నం అలా అడిగినా అన్నం పెట్టినా తినట్లేదు. నేను అలుగుతా నీ మీద అనేసి, నేను కూడా అలుగుతా అనేసి తల వంచుతుంది. చూడండి, అలా గేమ్ ఆడాము మా ఇద్దరం. ఆడేసి అక్కకి చెప్పాను, అక్క తినట్లేదు అక్క అనేసి చెప్తే నేను తినిపిస్తానులేను, మీరు తినేయని ముందు అనేసి చెప్పేసి చెప్పింది. ఇంకా అక్క ఇక్కడ మాట్లాడుకుంటూ వడ్డేస్తుందన్నమాట. ఈసారి బాగా ప్లాన్ చేసుకుందాంలేండి అని చెప్పేసి అని చెప్తుంది. అక్క ఇక్కడ హాయ్ చెప్తుంది మీ అందరికీ. అండ్ ఈసారి మాత్రం గట్టి ప్లాన్ చేసుకొని వెళ్దామని గట్టి ఫిక్స్ అయ్యి ఉన్నామండి. ఆ వీడియోస్ కూడా త్వరలోనే వచ్చేస్తాయి, చూసేయండి. అండ్ లంచ్ అయిపోయాక మళ్ళీ తిరగడం స్టార్ట్ చేసామండి. మేము ఎక్కడైతే లంచ్ చేసామో అక్కడే ఇది ఉందన్నమాట. దీని పేరు నాకు తెలియదు కానీ మేము ఎక్కడైతే లంచ్ చేసామో అక్కడే ఇది ఉందండి. మేము ఫస్ట్లో చూడలేదు. లంచ్ అయిపోయాక ఏంటబ్బా అందరూ ఎలా చూస్తున్నారు అని చెప్పేసి చూసాము. ఇక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఇంకా చూడడం అదైతే మనుషుల్ని చూసి భయపడిపోయి లోనికి వెళ్ళిపోవడానికి ట్రై చేసింది. ఇది అడవి జంతువుకి సంబంధించిందంట. ఇంకా అలా చూసుకుంటూ ఇంకా స్టార్ట్ చేసాం తిరగడం. దాన్ని చూడగానే కొంచెం భయం అనిపించినా పర్లేదు, ఓకే ఇదైనా ఉంది కదా జూలో అనుకున్నాము. ఎక్కడ ఏం లేవండి, అక్కడక్కడ ఉన్నాయి కదా అనేసి చెప్పేసి అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఈ గాడిద బయటకు వచ్చేసిందండి. దాని దగ్గర చాలామంది ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నారు. మేము దూరం నుంచి అలా చూసామన్నమాట. ఇక్కడ ఇంకా అన్నీ అయిపోయి సర్దేస్తున్నారు. ఇంకా స్టార్ట్ చేద్దాం తిరగడం అని చెప్పేసి అప్పటికే 1:32 అయిపోయింది. ఇంకా 1 అవరే తిరగాలని చెప్పేసి మేము వన్ సైడే తిరిగామండి. వేరే పక్క ఎక్కువ బర్డ్స్ ఉంటాయండి, మాట్లాడే బర్డ్ కూడా అక్కడ ఉంటుందంట. మేము అటు సైడ్ వెళ్ళలేదు, ఒక సైడ్ చూసుకుని వచ్చేసాము. ఇంకా మనం తిరగాలి కదా, కొంతసేపు కూర్చో అని చెప్పేసి నన్ను కూడా కూర్చుని పెట్టేశారు అక్కడ. ఇంకా అలా కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ వీడియో తీసానమాట. మా చెల్లి అంటుంది ఇంకా ఎంత తిరగాలరా బాబు, అనవసరంగా వచ్చామని ఫీల్ అయ్యింది అది. ఇంకా అమ్మమ్మతో స్లోగా నేను నడుస్తున్నాను, వీళ్ళందరూ ముందు వెళ్ళిపోతున్నారు. మేము అలాగా చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడ పులి అనుకుంటానండి, ఇది ఒక రకం పులేనండి. ఇది ఒక రకమైన పులి. నాకైతే కనిపించలేదు ఇక్కడెక్కడ, ఇక్కడ ఉంది అనేసి చెప్పేసి అన్నారు. ఇంకా ఇక్కడ బటర్ఫ్లైస్ చూద్దాం పదండి అని చెప్పేసి తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఇది అడవి జంతువు అని అంటే ఇది వాటర్లో ఉంటుందంట. దీన్ని ఏమో ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. అండ్ దీని వాటర్లో ఎక్కువ ఉంటుందంటే ఈ ముందర ఎక్కడ లేదు కదా, ఇక్కడ ఏం లేదు కదా అనేసి చెప్పేసి ముందుకు వెళ్ళిపోదామని వెళ్తున్నామండి. ఇక్కడైతే ఏంటంటే బాగా స్మెల్ వచ్చేసిందండి. వాటర్ పాడయ్యి అలా వచ్చిందో మరి దేనివల్ల తెలియదు కానీ స్మెల్ మాత్రం అస్సలు 5 మినిట్స్ కూడా అక్కడ నించోలేకపోయాము. ముందుకు వచ్చేసరికి ఇదిగో వాటర్లో ఉందని చెప్పేసి అలా తీసాను. ఇక్కడ ఏంటంటే బటర్ఫ్లైస్ ఎక్కువ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, బట్ రకానికి ఒకటి ఉంది అన్నమాట. అన్నీ చూస్తున్నాము. ఇదిగో ఇక్కడ నుంచి చూడడం స్టార్ట్ చేసాము. మళ్ళీ బటర్ఫ్లై పెద్దది ఒకటి పెట్టారండి ఫోటోషూట్కి. అందరూ అక్కడ లైన్ కట్టి క్యూ కట్టేసారు. ఇంకెందుకు ఇక్కడ మనకు ప్లేస్ దొరకదని చెప్పేసి ముందుకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి పాములండి. ఇది కొండ చిలువ చూడండి లోనికి ఎలా వెళ్ళిపోతుంది. మనుషుల అరుపులకి వీటికి భయపడి లోపలికి వెళ్ళిపోతుంది. అది ఒకటే కనిపించిందండి. దానిపైన ఒకటి ఉంది, బట్ అది అంత క్లియర్గా కనిపించలేదు. నాకు తీసేటప్పుడు భయం వేసేసేది, ఇంకా తీయకూడదులే అని చెప్పేసి అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తీసేసి ఆపేసాను. ఇంకా అలాగా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇది ఎక్కడుందబ్బా అని చెప్పేసి మీకు కనిపిస్తుందో లేదో ఆ లోపలికి చిన్నది కనిపిస్తుంది. అండ్ అలా చూసుకుంటూ వచ్చామాట. పాములు కూడా అక్కడక్కడ రెండేసి అలా ఉన్నాయి తప్ప అంత ఎక్కువేం లేదు. అప్పుడైతే చాలా ఉండేవి, ఇప్పుడు మాత్రం అంత ఎక్కువేం లేవు. అండ్ జూకి వెళ్ళామంటే టైం వేస్ట్ అండి, అది మాత్రం పక్కా చెప్పగలను. అండ్ పాములు చూసాక అలా ముందుకు వచ్చామండి. ఇక్కడ ఒక నాగుపాము ఉందండి, అది కూడా మీకు కనిపిస్తుందా అక్కడ.
ఆ రాయి మీద ఉంది. అక్కడ అలాగా ఉందండి. చాలా భయమేసింది. అందరిని చూసి బుసకొడుతుంది. చూడగానే చాలా భయం అనిపించింది. పాముల్లో కూడా రకాలు ఉంటాయి కదా, మనకు తెలిసిందే. మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఎక్కువగా వస్తాయి కాబట్టి. ఇంకా అలా చూసుకుంటూ నడుస్తున్నామండి మేమైతే. చాలాసేపు వీటి దగ్గర ఉండిపోయామండి మేము. పాముల దగ్గర, ఏనుగుల దగ్గర, వీటి దగ్గర ఎక్కువసేపు ఉండిపోయాము. ఇంకా ఈ మధ్యలో పాము ఉందని చెప్పేసి దానికి తీసానండి. కొండ చిలువ ఇక్కడ ఉన్నది. అండ్ ఆ పక్కనే లెఫ్ట్ సైడ్ ఏమో తాబేళ్ళు ఉన్నాయండి. ఫస్ట్ చూడగానే అవి స్టాచ్యూలా ఉండిపోయాయి అనేసి చెప్పేసి ఆ బొమ్మలు అనుకున్నాను నేను. వెంటనే ఈ తాబేలు కదిలింది. అప్పుడు ఓహో ఇవి నిజమైన తాబేళ్ళే అనేసి అనుకున్నాను. ఇంకా తాబేళ్ళు అలాగా చూస్తూ కొంతసేపు ఉన్నమాట. అలాగా ఇక్కడ మళ్ళీ పాములు చూసుకుంటూ అక్కడ ఏం కనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ తాబేలు వాటర్లోకి వచ్చాయి అని చెప్పేసి వచ్చాము. ఆ తాబేలు చేసుకుంటూ ముందుకు వచ్చేసరికి ఇక్కడ జింక కనిపించిందండి. బయటకు వచ్చింది. అక్కడ ఎవరో ఫుడ్ తింటున్నారు. ఆ ముందుకు వచ్చిందండి జింక. ఇంకా అందరూ అక్కడికి వచ్చి గోల చేసేయడం వల్ల అది వెళ్ళిపోయింది లోనికి. ఆ జింక దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నించొని ఉండిపోయాము మేమైతే. చాలా బాగా అనిపించింది. ఏ జంతువులైనా ఎవరిని ఏం చేయవండి. ఇంకా మనుషులతోనే ప్రమాదం, జంతువులు అయితే ఏం చేయవు. వాటిని ఏం చేసేస్తామనే మనం ఇదికి వస్తాయి తప్ప అవి ఏం చేయవు. ఇంకా మనుషులతోనే ప్రమాదం, మనుషులతోనే జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము అలా చూసుకుంటూ మేము బయటకు వచ్చేటకి దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే ఈ మొసళ్ళు ఉన్నాయండి వాటర్లో. ఈ
ఫైనలీ కంప్లీట్ అయిపోయింది జూ తిరగడం మొత్తం. మొత్తం వీడియో పెడతాం, చూసేయండి. కొంచెం అలుపుగా ఉంది కాబట్టి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. Bye bye. Bye.